Sabja seeds benefits. Sabja గింజలతో అద్భుత ప్రయోజనాలు. అవేంటో తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. Sabja seeds benefits. Sabja గింజలు. వీటిని తుక్మారియా లేదా తులసి గింజలు అని కూడా పిలుస్తారు. ఇవి అపారమైన ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. హిందువులు పవిత్రంగా భావించే తులసిని పోలిన మొక్క నుంచి వచ్చే ఈ Sabja గింజలతో అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. Sabja గింజల్లో ప్రోటీన్స్, ఆరోగ్యకరమైన కొవ్వులు, పిండి పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. తక్కువ కేలరీలు ఉంటాయి. Sabja గింజలను పచ్చిగా తినలేరు. వీటిని నీటిలో నానబెట్టిన తరువాత తీసుకుంటే వీటి ప్రయోజనాలు శరీరానికి అందుతాయి. ఇక ఆయుర్వేదంలో Sabja గింజల ప్రయోజనాల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. వీటి వలన ఆరోగ్యానికి మేలు జరుగుతుందని ఆయుర్వేదంలో పేర్కొన్నారు. మరి సబ్జాలతో కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Sabja గింజలతో కలిగే ఆరు ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి. బరువు తగ్గడానికి సహాయపడతాయి. Sabja గింజల్లో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. ఇది బరువును తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఇందులో ఫైబర్ ఉండటం వలన వీటిని తింటే కడుపు నిండినట్లుగా అనిపిస్తుంది. అవాంఛిత కోరికలను నియంత్రించి బరువు తగ్గడంలో సహాయపడుతాయి. రెండు. షుగర్ లెవెల్స్ తగ్గించడంలో టైప్ రెండు డయాబెటిస్ ఉన్న రోగులకు ఇది మంచిదని నిపుణులు చెబుతున్నారు. రక్తంలో షుగర్ లెవెల్స్ను తగ్గించడంలో Sabja గింజలు అద్భుతమైన పనితీరును కనబరుస్తాయని చెబుతున్నారు. మూడు. మలబద్ధకం, కడుపు ఉబ్బరం సమస్య నుంచి ఉపశమనం. Sabja గింజలు సహజంగానే మీ శరీరాన్ని నిర్విషీకరణం చేస్తాయి. ఇది అస్థిర నూనెను కలిగి ఉంటుంది. ఉదర సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యంగా గ్యాస్, మలబద్ధకం సమస్యలను దూరం చేస్తుంది. నాలుగు. అసిడిటీ, ఛాతిలో మంటను తగ్గిస్తుంది. Sabja గింజలు శరీరంలో ఆమ్లత్వాన్ని తగ్గిస్తుంది. ఇది ఆమ్లత్వం, గుండెల్లో మంట నుంచి ఉపశమనం కలిగిస్తుంది. నానబెట్టిన గింజలను తీసుకోవడం ద్వారా కడుపులోని సమస్యలను క్లియర్ చేస్తుంది. తద్వారా మంట నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఐదు. చర్మం, జుట్టుకు ఆరోగ్యం. కొబ్బరి నూనెలో పిండి చేసిన Sabja గింజలను కలిపి పాయింట్ ఆ నూనెను ప్రభావిత ప్రాంతంలో అప్లై చేయడం ద్వారా ప్రయోజనం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇది ఎగ్జిమా, సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులను నయం చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. Sabja విత్తనాలను క్రమం తప్పకుండా తినడం వల్ల కొత్త చర్మ కణాలను రూపొందించడానికి అవసరమైన కొల్లాజెన్ను స్రవించడంలో మీ శరీరానికి సహాయపడుతుంది. Sabja గింజలు పొడవాటి, దృఢమైన జుట్టుకు అవసరమైన ఐరన్, విటమిన్ కే, ప్రోటీన్తో నిండి ఉన్నందు ఆరోగ్యకరమైన జుట్టును నిర్వహించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే వీటిలో ఉండే యాంటీఆక్సిడెంట్ లక్షణాలు మీ చర్మం, జుట్టుకు అనేక రకాలుగా మేలు చేస్తుంది.
ఆరు. దగ్గు, జలుబు నుంచి ఉపశమనం కలిగిస్తుంది. Sabja గింజల్లో యాంటిస్పాస్మోడిక్ లక్షణాలున్నాయి. ఇది కండరాల సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కండరాలకు విశ్రాంతినిస్తాయి. యాంటిస్పాస్మోడిక్ లక్షణం కోరింత దగ్గును నియంత్రించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.